హలో అందరికీ నమస్కారం. ఈరోజు ఇంట్రెస్టింగ్ టాపిక్ ఉంది. ఈరోజు టాపిక్ వచ్చేసరికి సోయా పంట గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇస్తాను మీకు. సాగు వివరాలు, దానికి రకాలేంటి, ఎప్పుడు విత్తుకోవాలి, ఎలా విత్తుకోవాలి, ఎంత దూరంలో విత్తుకోవాలి, దాని గురించి ఎరువుల యాజమాన్యం గురించి అన్ని పూర్తి వివరాలు ఈ వీడియోలో అందిస్తాను. కాబట్టి రైతులు జాగ్రత్త వినండి, మీకు ఉపయోగపడుతుంది. చివరి వరకు చూడండి వీడియోని, అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. సో సోయా పంట అనేది ముఖ్యమైన పంట. ఇందులో నలభై మూడు శాతం మనకు ప్రోటీన్ ఉంటుంది. అలాగే ఆయిల్ కంటెంట్ ట్వంటీ పర్సెంటేజ్ ఉంటుంది. కాబట్టి ప్రోటీన్ శాతం ఎక్కువ ఉంటుంది. రకరకాల దాంట్లో మనకు ఈ సోయా యొక్క పంటని ఉపయోగిస్తాం. మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తాను. మనకు చూసినట్లయితే సోయా పంట ప్రపంచంలో ప్రసిద్ధి చెందిన పంట ఒకటి. అలాగే భారతదేశంలో కూడా ఈ పంటని పండిస్తారు. ముఖ్యంగా మనకు చూసినట్లయితే మన భారతదేశంలో దాదాపుగా అన్ని రాష్ట్రాలు కాకుండా ముఖ్యమైన రాష్ట్రాలు మనకు ఏ ఏ రాష్ట్రాలు పండిస్తాయంటే, ఫస్ట్ మొదటి స్థానంలో ఉన్నటువంటి రాష్ట్రం మధ్యప్రదేశ్, ఆ తర్వాత రెండవ స్థానంలో ఉన్నటువంటి మహారాష్ట్ర, ఆ తర్వాత మూడవ స్థానంలో రాజస్థాన్, నాలుగవ స్థానంలో మనకు కర్ణాటక రాష్ట్రంలో పండిస్తారు. ఐదవ స్థానం వచ్చేసరికి తెలంగాణ రాష్ట్రంలో ఐదవ స్థానం, తెలంగాణ రాష్ట్రం ఐదవ స్థానంలో ఉంది సోయాబీన్స్ పండి పండించడంలో. అలాగే మన రాష్ట్రంలో చూసినట్లయితే ఆదిలాబాద్ జిల్లా, జిల్లాల వారీగా చూసుకున్నట్లయితే ఆదిలాబాద్ జిల్లా, నిర్మల్, అలాగే కుమ్రం భీం ఆసిఫాబాద్, నిజామాబాద్, రంగారెడ్డి, సంగారెడ్డి, వికారాబాద్ ఈ జిల్లాలో ఎక్కువగా సోయా పంటని పండిస్తారు. సో మనకు సోయా గురించి ఇంకా పూర్తిగా ఇప్పుడు డీటెయిల్ మీకు అందిస్తాను, వినండి. ఈ పంటని మనకు విత్తుకోవడానికి సారవంతమైన నల్ల రేగడి నేల అనుకూలము, అలాగే బలమైన మధ్యస్థ నేల అనుకూలం. ఈ నేలల్లో వేసుకున్నట్లయితే దిగుబడి బాగానే సంపా సాధించవచ్చు, దిగుబడి మంచిగానే వస్తుంది. సో మనకు ముఖ్యంగా దానికన్నా ముందు విత్తనాలు కూడా ఎంచుకోవాలి, అంటే రకాలు కూడా మంచి రకం ఎంచుకోవాలి. మనకు కొన్ని గవర్నమెంట్ రకాలు చూసినట్లయితే జేఎస్ డబల్ త్రీ ఫైవ్ అనే రకం ఉంటుంది. ఇది తొంభై ఐదు నుంచి వంద రోజుల యొక్క పంట కాలం, దిగుబడి కూడా బాగానే వస్తుంది. అలాగే మనకు నెక్స్ట్ వచ్చేసరికి బాసర అనే రకం, ఇది ఆదిలాబాద్ జిల్లా నుంచి రిలీజ్ అయిన రకము. ఇది కూడా బాగా మంచి దిగుబడి వస్తుంది. ఎకరానికి పది నుంచి పన్నెండు క్వింటల్ దిగుబడి వస్తుంది, మంచి రకం.
దీని పంట కాలం నూట పది నుంచి నూట పదిహేను రోజుల పంట కాలం. అలాగే భీమ్ అనే రకం ఉంది. ఇట్లా ఇవి చెప్పినటువంటి గవర్నమెంట్ రకాలు. ఇవి కాకుండా మార్కెట్లో మంచి ప్రైవేట్ రకాలు కూడా అందుబాటులో ఉంటుంది. మనకు ఈగల్ అనే రకం ఉంది, తర్వాత కరిష్మా ఉంది. చాలా మంచి రకం ఇవి అన్నమాట. ఇవి కూడా విత్తుకోవచ్చు. సో విత్తనాన్ని మనము తీసుకురావాలి. విత్తనాన్ని తీసుకున్న తర్వాత విత్తనం శుద్ధి చేసుకోవాలి కంపల్సరీ. ఆ విత్తనం శుద్ధి ఎలా చేయాలనేది ఇప్పుడు మీకు తెలియజేస్తాను. ఒక కిలో విత్తనానికి ఒక గ్రామ్ కార్బండిజం లేదా మూడు గ్రామ్ థైరంతోని విత్తనం శుద్ధి చేసుకోవాలి. ఆ తర్వాత మనకు పురుగులు ఎక్కువ ఆశించే అవకాశాలు ఉంటాయి. పురుగులు రాకుండా నివారించుకోవడానికి కూడా ముందు విత్తన విత్తే ముందు విత్తనానికి విత్తనం శుద్ధి చేయాలి. కాబట్టి పెస్టిసైడ్తో విత్తనం శుద్ధి చేయాలి. దానికి సంబంధించింది ఇమిడాక్లోపిడ్ అని దొరుకుతుంది. గౌచ్ మార్కెట్లో గౌచ్ అని దొరుకుతుంది. అవి ఒక కిలో విత్తనానికి వన్ పాయింట్ ఫైవ్ ఎంఎల్ కలిపి విత్తనాన్ని విత్తనం శుద్ధి చేసి విత్తుకోవాలి. ఆ తర్వాత మనం తెగుళ్ళకు చేశాము, అదేవిధంగా పురుగులకు కూడా చేశాము. ఇవి రెండు చేసిన తర్వాత ప్రతి పది కిలో విత్తనానికి ఒక రెండు వందల గ్రామ్ రైజోబియం కల్చర్ని తగినంత వాటర్లో కలిపి సోయాబీన్స్ని ఒక పదిహేను నిమిషాలు ఉంచి ఆ తర్వాత తీసేసి ఆరబెట్టి విత్తనాన్ని విత్తుకోవాలి. ఇలా విత్తుకుంటే మనకు తెగులు పురుగులు రాకుండా నివారించుకుంటాయి. రైజోబియం కల్చర్తో కూడా విత్తనాన్ని విత్తనం శుద్ధి చేసి విత్తిన విత్తనాన్ని పట్టించుకొని విత్తుకుంటే చాలా దిగుబడి వస్తుంది దాంతోని. అంటే దాంతోని రైజోబియం అనేది బ్యాక్టీరియా ఉంటాయి కాబట్టి అది నత్రజని స్థాపించడానికి, వాతావరణంలో ఉన్న నత్రజని తీసుకొని మొక్కనకు అందించడానికి తోడ్పడతాయి. కాబట్టి రైజోబియం కల్చర్తో కూడా విత్తనం పట్టించుకోవాలి అది కూడా. సో విత్తనాన్ని తీసుకొచ్చి విత్తనాన్ని విత్తనం శుద్ధి చేసుకొని ఆ తర్వాత విత్తుకోవాలి చెప్పినటువంటి నెలలో. మనకు విత్తుకునే సమయం ఎప్పుడంటే జూన్ పదిహేను నుంచి జూలై పది లోపల కంప్లీట్ చేసుకోవాలి ఈ పంటని. జూలై పది తర్వాత విత్తుకుంటే ఈ పంటకి దిగుబడి అసలు రావు, దిగుబడి రానే రాదు, దిగుబడి తగ్గిపోతుంది. కాబట్టి జూలై పది లోపల కంప్లీట్ చేసుకోవాలి మనం. అదేవిధంగా విత్తుకునే దూరం ఎంత, మనకు నల్లరేగడి నేలలైతే ఒక వరుసకి అంటే ఇం ఒక రోకి ఇంకొక రో అంటే ఒక వరుసకి ఒక వరుసకి మధ్య దూరం ముప్పై నుంచి నలభై ఐదు సెంటీమీటర్ ఉండేటట్టు చూసుకోవాలి. అలాగే ఒక వరుసలో ఒక మొక్క నుంచి ఇంకొక మొక్క మధ్య దూరము ఎనిమిది నుంచి పది సెంటీమీటర్ దూరం ఉండేటట్టు విత్తుకోవాలి.
గొర్రుతో కానీ ట్రాక్టర్తో కానీ విత్తుకోవచ్చు మనం. అదేవిధంగా విత్తుకున్న మనకు విత్తుకున్న తర్వాత ఇమ్మీడియట్గా కలుపు కూడా కలుపు యాజమాన్యం పాటించాలి. కలుపు యాజమాన్యంకి చూసినట్లయితే మనకు దీంట్లో ప్రీ ఎమర్జెన్సీ హెర్బిసైడ్ అంటాం. అంటే విత్తిన వెంటనే ఇరవై నాలుగు నుంచి నలభై ఎనిమిది గంటల్లోపు పెండిమిథాలిన్ స్ప్రే చేసుకోవాలి. ఒక లీటర్ నీటికి ఫైవ్ ఎంఎల్ కలిపి స్ప్రే చేసుకోవాలి. అలాగే మళ్ళీ ఇంకా కలుపు ఎక్కువ ఉన్నట్లయితే ఇరవై నుంచి ఇరవై ఐదు ముప్పై రోజుల లోపల, నెల లోపల మనకు పోస్ట్ ఎమర్జెన్సీ హెర్బిసైడ్ ఇమాజిత పైరు మనకు రకరకాల మార్కెట్లో దొరుకుతాయి పేరు, కానీ అందులో ఉన్నటువంటి టెక్నికల్ ఇమాజిత పైరు మూడు వందల నుంచి నాలుగు వందల ఎంఎల్ రెండు వందల లీటర్ నీటి కలిపి ఒక ఎకరానికి మనకు కలిపి స్ప్రే చేసుకోవాలి. అది ఎప్పుడంటే పదిహేను నుంచి ఇరవై ఇరవై ఐదు రోజుల లోపల, నెల లోపలే చేసుకోవాలి రెండవ కలుపు. ఆ తర్వాత నెల దాటినట్లయితే కలుపు మందు అసలు స్ప్రే చేయకూడదు. చేసినా కూడా అది కలుపు అనేది కలుపు మీద ప్రభావం ఉండదు, పంట మీద ప్రభావం ఉంటుంది. ఆ తర్వాత మనకు ఎరువుల యాజమాన్యం చూసినట్లయితే విత్తే ముందు విత్తనానికి విత్తే ముందు పన్నెండు కిలోల నత్రజని, ఇరవై నాలుగు కిలోల భాస్వరం, భాస్వరం అనేది డిఏపి, ఇరవై నాలుగు కిలోల డిఏపి, అలాగే పదహారు కిలోల పొటాస్, ఇవి విత్తనానికి విత్తే ముందు మనకు ఆఖరి దుక్కిలో వేసుకోవాలి. ఆ తర్వాత విత్తుకోవాలి. మళ్ళీ నెక్స్ట్ డోస్ వచ్చేసరికి ఇరవై ఐదు నుంచి ముప్పై రోజులు ఉన్నప్పుడు యూరియా పొటాస్ లాంటివి వేసుకోవాలి. ఆ తర్వాత మనకు గింజ ఎదిగే దశలో, కాయ ఎదిగే దశలో ప్రతి పదిహేను నుంచి ఇరవై రోజుల లోపల గ్యాప్ ఇచ్చుకుంటూ మల్టీకే, మల్టీకేల్లో రెండు రకాలు ఉంటాయి, పదమూడు సున్నా నలభై ఐదు అలాగే మూడు పంతొమ్మిది. ఇవి మార్కెట్లో ఒక కిలో కిలో రూపంలో దొ కిలో రూపం ప్యాకెట్లో దొరుకుతాయి. అవి తీసుకొచ్చి రెండు వందల లీటర్ నీటిలో ఒక కేజీ ప్యాకెట్ కలపాలి. మూడు పంతొమ్మిది, పదమూడు సున్నా నలభై ఐదు ఇవి అంటాం మనం, ఏదైనా ఒకటే. ఇవి ప్రతి పదిహేను రోజులకు ఒకసారి గింజ ఎదిగే దశలో, గింజ కాయ ఎదిగే దశలో పిచికారీ చేస్తే మంచి దిగుబడి వస్తుందన్నమాట. ఇలా కలుపు ఎరువుల యాజమాన్యం చెప్పాను, కలుపుల యాజమాన్యం కూడా చెప్పాను. ఇలా చేసుకున్నట్లయితే మీకు దిగుబడి అనేది బాగానే వస్తుంది. సో దీంట్లో మనకు సోయా పంటలో ముఖ్యంగా ఎక్కువ తెగులు కూడా, కొన్ని రకాల తెగుళ్ళు వస్తాయి, అదేవిధంగా పురుగులు కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ తెగులు పురుగుల గురించి ఇంకొక వీడియోలో మీకు పూర్తిగా అందిస్తాను నెక్స్ట్ వీడియోలో, ఓకేనా? అది కొద్దిగా లెందీ అవుతుంది కాబట్టి నెక్స్ట్ వీడియో దాని మీద తెగులు, సోయాబీన్స్లో వచ్చే తెగులు పురుగుల గురించి నెక్స్ట్ వీడియోలో అందిస్తాను. అదేవిధంగా మనము పంట కోత కోత గురించి అంటే పంట ఎప్పుడు హార్వెస్టింగ్ చేయాలనేది అంటే మనకు దాదాపు ఇంతకుముందు చెప్పినటువంటి రకాలు ఎనభై తొంభై ఐదు నుంచి వంద, వంద పది రోజులు, వంద ఇరవై రోజుల వరకు, అంటే వంద ఇరవై రోజుల లోపల పంట వచ్చేస్తుంది. అంటే నాలుగు నెలల లోపల వచ్చేస్తుంది కంపల్సరీ హార్వెస్టింగ్కి. అది ఎలా గుర్తించాలి అంటే మనకు కోత సమయంలో మొత్తము ఆ చెట్లు అంటే ఆకులు మొత్తము ఎల్లోయిస్ కలర్లో మారిపోతుంది, రాలిపోతుంది, ఎండిపోవడం జరుగుతుంది, ఎండిపోయి రాలిపోతుంది. ఆ కాయలు కూడా ఎల్లోయిస్ కలర్లో మారిపోయి ఎండిపోతాయి. ఆ స్టేజ్లో వచ్చినట్లయితే మనకు గుర్తించుకోవాలి హార్వెస్టింగ్ చేయాలనేది. లేదంటే మనకు పంట వే విత్తిన విత్తినప్పటి నుంచి చివరి వరకు నూట ఇరవై, నూట పది, నూట పదిహేను రోజులు చెప్పాను కదా, అటువంటి మనం రోజులను బట్టి కూడా మనం హార్వెస్టింగ్ చేయొచ్చు. లేదంటే ఇంతకుముందు చెప్పినటువంటి సిమ్టమ్ ఎట్లా అంటే ఆకులు ఎల్లోయిస్ కలర్ మారి ఎండిపోయి రాలిపోతుంది, కాయ కూడా ఎల్లోయిస్ కలర్ మారి ఎండిపోతుంది. ఇది గమనించాలి. సరే, దిగుబడి ఎలా వస్తాయంటే ఇంతకుముందు చెప్పాను మీకు దిగుబడి అంటే దాదాపు ఒక ఎకరానికి, అది గవర్నమెంట్ రకాలైనా లేదా హైబ్రిడ్ రకాలైనా ఒక ఎకరానికి దాదాపు పది నుంచి పదిహేను క్వింటల్ ఎకరానికి దిగుబడి వస్తుంది మంచి మనకు వేసుకున్నట్లయితే. టైం టు టైం ఫాలోయింగ్ చేస్తూ ప్రాక్టీస్ చేసుకు ఎరువుల యాజమాన్యం ఇప్పుడు ఇంతకుముందు అన్నీ చెప్పినటువంటి విధంగా మీరు పాటించుకున్నట్లయితే దాదాపుగా నేను చెప్పినటువంటి విధంగా మీరు దిగుబడి వస్తుంది. అలా సో వినండి, విన్నారు. ఇప్పుడు నేను చెప్పిన విధంగా మీరు ఫాలో చేసుకున్నట్లయితే మంచి దిగుబడి వస్తుంది. ధన్యవాద్.